గృహ పత్రాలను పంపిణీ చేసిన ఎమ్మెల్యే జాయింట్ కలెక్టర్ పాణ్యం నియోజకవర్గంలోని కల్లూరు ప్రాంతంలో గృహపత్రాలను పాణ్యం శాసనసభ్యురాలు గౌరవ చరితారెడ్డి కర్నూలు జాయింట్ కలెక్టర్ను కలిసి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో హౌసింగ్ శాఖ, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు.
ఎన్నో సదుపాయాలు కల్పించాలి. ఆ సదుపాయాలు కల్పిస్తే ఎంతో మంది లబ్ధిదారులు ఆ ఇళ్ళల్లోకి చేరడానికి అవకాశం ఉంటుంది. కానీ అలా కాకుండా
తర్వాత ఎం కమలమ్మ ఉండమ్మా, వచ్చిన తర్వాత మీరు.
పూర్తి చేసేసరికి మనకి ఇంకా కొద్ది పనులు మిగిలిపోయాయి. అప్పటికే గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మేమేమో ఇస్తున్నామని చెప్పేది ఒకటి సామెత ఉంది. కాబట్టి దానిలో భాగంగా ప్రతి ఒక్కరు సొంతింటి కలను నెరవేర్చుకోవాలన్న ఉద్దేశంతో ఈ రోజు ప్రభుత్వము ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు మూడు లక్షల నూట తొంభై రెండు ఇళ్లను ఈ రోజు గృహప్రవేశం చేసుకుంటున్నాం. మన పాణ్యం నియోజకవర్గంలో కూడా ఈ రోజు ఇక్కడ మన ముప్పై ఐదో వార్డులో ఈ కార్యక్రమము ఇప్పుడే గృహప్రవేశాల కార్యక్రమం చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా ఎవరికన్నా ఇల్లు కావాలి అని అంటే కూడా తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ మన మీకు అందరికీ తెలుసు, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర మాత్రమే ఇచ్చారు. అదే అర్బన్లో మన పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఒక సెంటు మాత్రమే ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, అలాగే ఇప్పుడు అర్బన్ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇవ్వడం, అంటే వాళ్ళు ఒకటి ఇచ్చిందని మనం రెండు డబల్ చేసి ఇస్తా ఉంది. ఈ రోజు ప్రభుత్వము పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉంది. ఎవరైనా ఇల్లు కావాలి అని అంటే ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మనముకు ఇసుక కూడా ఉచితంగా ఇసుక కూడా ఇవ్వడం జరుగుతుంది. బీసీలకు ఎస్సీలకు యాభై వేలు ఇంకా ఇప్పుడు ఇచ్చేదానికంటే అదనంగా ఇస్తామని కూడా మన సీఎం గారు చెప్పడం జరిగింది. అలాగే ఎస్టీలకు వచ్చేసి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కొన్ని తెగలు చాలా తక్కువగా ఉంటాయి, అటువంటి తెగల వాళ్ళకు కూడా లక్ష రూపాయలు ఇంకా ఎక్కువ ఇస్తాం. అంటే ట్రైబల్ తెగలు మన రాష్ట్రంలో తక్కువ తెగలు ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఇంకా ఒక లక్ష రూపాయలు అదనంగా ఇస్తామని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. మీరు ఎవరైనా ఇల్లు కావాలి అనే ముందుకు వస్తే తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. మీరు
ఈరోజు మన ప్రభుత్వం మూడు లక్షల గృహప్రవేశాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా కర్నూలు జిల్లాలో తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఒక్క ఇళ్ళని ఈరోజు గృహప్రవేశాలు చేయడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల యాభై ఎనిమిది మంది ఎస్సీ, బీసీ బెనిఫిష్ బెనిఫిషరీస్, ఎస్టీ బెనిఫిషరీస్కి అదనంగా నాలుగు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం కూడా మంజూరు చేయడం జరిగింది. ఎవరైతే ఒక లక్ష ఎనభై వేలతో ఇల్లు కట్టుకోలేకుండా ఉన్నారో వాళ్ళు ఈ అదనపు సౌకర్యం ఉపయోగించుకొని ఇల్లు కట్టుకోవాల్సిందిగా కోరడం జరుగుతున్నది.
మార్చి ఇరవై ఆరు మార్చి రెండు వేల ఇరవై ఆరు లోపు మన జిల్లాలో ఇంకా పదిహేడు వేల ఇళ్ళు పూర్తి కావాల్సి ఉంది. వాళ్ళల్లో అర్హులైన వాళ్ళందరికీ ఈ అదనపు సహా ఆర్థిక సహాయం కూడా అందుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ మనకి మార్చి ఇరవై ఆరుతో అయిపోతుంది కాబట్టి ఈ లోపే ఇల్లు కట్టుకోవాల్సిందిగా తెలియపరచడమైంది. అలాగే మనకి అర్బన్ ఏరియాలో పిఎంఏవై టూ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఇప్పటి వరకు మనకి నాలుగు మున్సిపాలిటీస్లో రెండు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది ఇళ్ళు మంజూరు చేయడం జరిగింది. దీనిలో ఒక లక్ష యాభై వేలు సెంట్రల్ గవర్నమెంటు, ఒక లక్ష రూపాయలు స్టేట్ గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళలో మనకి రెండు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది ఎవరైతే మంజూరైందో వాళ్ళు ఇల్లు స్టార్ట్ చేసుకుంటే వాళ్ళకు కూడా అంచెల వారీగా డబ్బు రిలీజ్ అవ్వడం జరుగుతుంది. తర్వాత పిఎంఏవై గ్రామీణ ప్రోగ్రాం కింద నాలుగు మున్సిపాలిటీస్ కాకుండా మిగిలిన ఏరియాస్ ఏమున్నాయో అక్కడ సర్వే జరుగుతున్నది. ఈ సర్వేలో ఎవరికైతే సొంత స్థలం ఉందో, అలాగే ఎంజీఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డు ఉండి బీపీఎల్ ఇన్కమ్ లెవెల్లో ఉన్నవాళ్ళు దీనికి సర్వేలకి అను అర్హులవుతారు. వీళ్ళు గ్రామీణ కింద నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. సర్వేలో నమోదు చేసుకున్న తర్వాత ప్రతిపాదనలు సెంట్రల్ గవర్నమెంట్కి పంపడం జరుగుతుంది. మంజూరు అయ్యి వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఇల్లు కట్టుకోవచ్చు. దీనిలో ఒక లక్ష యాభై తొమ్మిది వేల వరకు ఆర్థిక సహాయం అందుతుంది. ఇది మళ్ళీ ఎక్కువ కూడా అయ్యే అవకాశం కూడా ఉంది కాబట్టి అర్హులైన వాళ్ళందరినీ ఈ అవకాశం ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. Thank you.